Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. Sri Varahi Tantra పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారాలు వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు Sri Varahi Tantra పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక విశాఖ నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. విశాఖ నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు ఈ నక్షత్రంలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాల్లో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు విశాఖ నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు గొప్ప విద్యావంతులతో స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారుల దగ్గర పలుకుబడిని కలిగి ఉంటారు. ఈ జాతకులు వినయవంతులు, దీర్ఘాయుర్దాయం కలవారు, సంపద కలవారు, తమ తమ వృత్తి ఉద్యోగాల్లో విజయాలు సాధించేవారు, బంధువులకు సహాయం చేసేవారుగా, స్పష్టంగా మాట్లాడేవారు, అప్పుడప్పుడు వ్యాధులకు గురై మళ్ళీ తగ్గుతూ ఉండే ఆరోగ్యం కలవారు. వీరి కళ్ళు ఎర్రగా ఉంటాయి. మంచి శరీర ఛాయ గలవారు, అసూయ గలవారు, ధైర్యం గలవారు అవుతారు. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పాత సాంప్రదాయాలను ధిక్కరించి ఆధునిక ప్రోత్సాహం ఇస్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎల్లప్పుడూ ఉత్సాహంతో ఉండటమే కాకుండా తమ చుట్టూ ఉండే వారిని కూడా ఉత్సాహంతో ఉంచుతారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి ప్రత్యేకత ఏంటంటే వారు చిన్న విషయాన్ని కూడా ఇష్టంగా మార్చుకుని ఆ తర్వాత అనేక సమస్యలు ఎదుర్కొని ఆ సమస్యలు పరిష్కరించుకుంటారు. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు సహజంగా అద్భుతమైన వాగ్దాటిని కలిగి ఉంటారు. ఫలితంగా వీరిలో చాలా మంది రాజకీయ రంగంలోకి ప్రవేశించే అవకాశాలు ఉంటాయి. విద్యారంగం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు ఇతరులకు అర్థం కాని అత్యుత్తమమైన ఆలోచనలతో కూడిన తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ధర్మ మార్గాన్ని పాటించరు. ఇతరులతో మానవ సంబంధాలు అంత అనుకూలంగా ఉండవు. అంటే వీరికి చుట్టుపక్కల శత్రువులు అధికంగా ఉంటారు. వీరికి తొందరగా కోపం వస్తుంది. అందువల్ల వీరికి మంచి తెలివితేటలు ఉన్నప్పటికీ ప్రతిదానికి తగాదాలు పడే స్వభావం ఉంటుంది. వీరిలో నైతిక విలువ ఉండదు. వీరికి అవినీతికరమైన పనులు చేయడంలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరులను చూసి అసూయపడే స్వభావం ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్న వారికి సహాయం చేసే స్వభావం కూడా ఉండటం విచిత్రం. ఈ నక్షత్ర జాతకులకు వాక్చాతుర్యం, సంపదలు ఉంటాయి. ఈ నక్షత్రం వారి మీద గురు శుక్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి విద్యలో ఆటంకాలు ఎదురైనా అనేక విద్యల్లో ప్రావీణ్యత సంపాదిస్తారు. అనేక శాస్త్రాలలో ప్రవేశం ఉంటుంది. కమ్యూనికేషన్లు, భాషా శాస్త్రములు, జ్యోతిష్యము, న్యాయశాస్త్రం వంటి విద్యలలో రాణింపు ఉంటుంది. వీరు జ్యోతిష్యులుగా, సేల్స్ కమ్యూనికేషన్ల రంగంలోనూ, రీసెర్చ్ స్కాలర్లుగాను, సైంటిస్టులుగా, రచయితలుగా, ప్రసంగికులుగా ఉద్యోగములు చేసే అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో చక్కగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే నగలు, సెంట్లు, యాత్రా స్పెషల్స్ నడిపే ట్రావెల్ ఏజెంట్లు వంటి వ్యాపారాలు రాణిస్తాయి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా విశాఖ నక్షత్ర 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకుని చివరిలో విశాఖ నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అన్న విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి కుజగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు. ఈ పాదంలో జన్మించిన వారు విద్యా పాండిత్యము, అధికారము కలిగి యుక్తిగా మాట్లాడేవారు, దానగుణం కలిగిన వారు, ధనవంతులుగా ఉంటారు. విశాలమైన ఛాతి, ఎర్రటి కళ్ళు, సంపద కలవారు అవుతారు. జాతక చక్రంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు జాతకుడు లేదా జాతకురాలు చొరవ, సాహసం, పట్టుదల, విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. రెండవ పాదానికి అధిపతి శుక్ర. ఈ గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. అతిశయోక్తులు పలికేవారు, క్షుద్ర విద్యలన్నా అభిమానం గలవారు, భోగలాలసులు, అనేక దురలవాట్లు కలిగి ఉంటారు. ధర్మ మార్గంలో సంపదను సంపాదించేవారు, ఆనందంగా జీవించేవారు, అందమైన జీవిత భాగస్వామిని గలవారు, చెవి సంబంధ వ్యాధులతో బాధపడేవారుగా ఉంటారు. విపరీతమైన శరీర ఉష్ణోగ్రత కారణంగా అనారోగ్యానికి గురయ్యేవారు, ఉద్రేక స్వభావాలు గలవారు అవుతారు. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు తమ జీవితంలో కావలసినన్ని సుఖ సౌఖ్యాలను సమృద్ధిగా పొందుతారు. భౌతికమైన అన్ని సంపదలు వీళ్ళకి లభిస్తాయి. కొన్ని జాతకాలలో ఈ జన్మలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాల కోసం తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. ఇక మూడవ పాదానికి అధిపతి బుధుడు. ఈ గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. యుక్తాయుక్త విచక్షణతో మాట్లాడడంలో నేర్పు, హాస్యప్రియత్వం, ధన భోగ సౌఖ్యములు కలిగి ఉంటారు. చాలా తెలివి గలవారు, సంపద గలవారు, మర్యాదగా ప్రవర్తించేవారు, అనేక విషయాల్లో నేర్పు గలవారు, నేత్ర వ్యాధులతో బాధపడేవారు, దానగుణం కలవారు. అలాగే బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటారు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగల ఉపన్యాసకులుగా, రచయితలుగా ఉంటారు. కొన్ని జాతకాలలో ఈ జన్మలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాట్లు, నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. ఇక నాలుగో పాదానికి అధిపతి చంద్రగ్రహం. ఈ గ్రహం వల్ల కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. చపలచిత్తం కలిగిన వారు స్త్రీ వ్యామోహం కలిగి ఉంటారు. జీవితంలో అన్ని విషయాల్లోనూ ఎగుడు దిగుడులు ఉంటాయి. తరచుగా వ్యాధులకు గురయ్యేవారు, పేగులకు సంబంధించిన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు అవుతారు. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడిని మనిషి యొక్క మనసుకి అధిపతిగా చెప్పారు. అంతేకాకుండా జాతకుడు లేదా జాతకురాలి యొక్క తల్లికి చంద్రగ్రహం అధిపతిగా ఉంటుంది. జాతక చక్రంలో చంద్రగ్రహం బలమైన స్థితిలో ఉన్నప్పుడు, అంటే పున్నమి చంద్రుడు కర్కాటక వృషభ రాశుల్లో ఉన్న చంద్రుడు జాతకులకు ఆరోగ్యకరమైన మనస్తత్వం, అలాగే ప్రేమను పంచే తల్లి ఉండటం జరుగుతుంది. ఇక జాతక చక్రంలో ఈ జన్మలో చంద్రుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆ జాతకులు తల్లి ప్రేమ లభించకపోవటం, మానసికపరమైన సమస్యలు లేదా వ్యాధులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, దాంపత్య జీవితం కష్టాలతో నిండి ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విశాఖ నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వ్యక్తి గత జన్మలో కళాకారుడుగా గాని, మత ప్రచారకుడుగా గాని, అతీంద్రియ శక్తులు గలవాడుగా గాని ఉండి తనకు ఉన్న విద్వత్తుని దుర్వినియోగపరిచినట్లుగా గుర్తించాలి. అతడు మద్యం తాగి అధికంగా తీసుకున్న కారణంగా గత జన్మలో మరణం పొందినట్లుగా తెలుసుకోవాలి. ప్రస్తుత జన్మలో వీళ్లకు చదువు సరిగా రాకపోవడం, తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం, శుభకార్యాలు ఆగిపోవటం, రాజకీయాల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవటం, పుత్ర సంతతి లేకపోవటం జరుగుతుంది. గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది. లేదంటే చెడు కర్మని అనుభవించాల్సిందే. గత జన్మలో జాతకులు గురువుకి సంబంధించిన అంటే దైవ సంబంధ కార్యాలు, జ్ఞాన సంపాదన లాంటి విషయాలకు చాలా దూరంగా ఉన్నారు. అందువలన ఈ జాతకులకు గురుగ్రహం వల్ల అనేక రకాల సమస్యలు రావటం జరుగుతోంది. ఈ జాతకులు గత జన్మలో బలవంతం మీద కానీ లేదా సొంత ఇష్టంతో కానీ తమ మతానికి దూరంగా వెళ్ళిపోయి అన్యమతాన్ని స్వీకరించడం జరిగింది. అంతేకాకుండా దైవ సంబంధ మార్గాన్ని వదిలిపెట్టి భూత ప్రేతాలను, తాంత్రికులను ఇష్టపడినట్లుగా గ్రహించాలి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ నక్షత్రాన్ని గురుగ్రహం పాలిస్తుంది. ఈ గ్రహం సర్వ శుభాలకు నిలయం. గురుబలం లేనిచో ఏ కార్యాలని సాధించటానికి వీలు పడదు. విద్య, ధనం, గౌరవం, సంతానం, దైవ బలం, సన్మానాలు, లాటరీలు, వారసత్వపు పాఠాలు ఇటువంటివన్నీ సాధించాలంటే గురుగ్రహ అనుగ్రహం ఎంతైనా అవసరం. మిథ్యా గౌరవాలకు, ఆడంబరాలకు వ్యయం చేయిస్తాడు. స్థూలకాయం, విద్య పట్ల ఉదాసీనత కలిగిస్తాడు. స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు సమకూర్చే గ్రహం ఇది. వైవాహిక జీవితంలోని సర్వ అపశృతులను తీర్చిదిద్దగల గ్రహనాయకుడైన, ఆలస్య వివాహాలకు, పిల్లల దురలవాట్లకు తొలగించగల నివారణకర్త. ఈ నక్షత్రంలో పుట్టిన వారు గురుగ్రహాన్ని ఆరాధించి నివారణలు పొందవచ్చు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.